Hi guys, this is BHUVICHOWDARY. Please subscribe my channel Hein Garden. So నేను ఎప్పుడెప్పుడు ఈ తోటకి రావాలి, ఈ వీడియో తీసుకోవాలని ఎన్ని రోజుల నుంచో వెయిట్ చేసినాను. ఎందుకంటే నాకు ఇది చాలా అన్న కంటే కూడా నాకు చాలా ప్రెస్టీజియస్. సో చూడండి, పంట కూడా అట్లనే ఉంది, ఈల్డింగ్ కూడా సైజులు అంత సన్బర్న్ కూడా లేకుండా. చూడండి, చెట్టు కిందకి నేను ఆ పర్సన్ ఇంట్రడ్యూస్ చేస్తాను, దాని ముందరనే ఈ చెట్టు తోట చూపించాలనే ఉద్దేశంతో నేను ఈ పని చేసినాను. సో ఎంత నీట్గా మెయింటెనెన్స్ చూడండి, 10 అడుగుల డిస్టెన్స్లో ఉన్నా కూడా ఇంత నీట్గా పని, ఈల్డింగ్ ఎక్కడా లేదు. చూడండి, సైజులు కూడా అంత ట్రాన్స్ఫార్మ్గా ఉన్నాయి. అంటే 100 గ్రాముల కింద ఏ సరికే లేదు దీంట్లో. సో ఫార్మర్ నేను ఇంతకుముందు మాట్లాడాము, లాస్ట్ ఇయర్ నాకు 70 టన్నులు వచ్చింది, నేను అప్పుడు రాలేకపోయాను. సో ఈ ఇయర్ 80 నుంచి 100 టన్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు ఫార్మర్ అయితే ఈయనే. ఓకే, ఈయన పేరు AVS Reddy, Kazipet దగ్గర రాణిబావి అనే తోట ఇది విలేజ్. సో ఈయన మామూలుగా ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ కూడా అది వదిలేసి వచ్చి వ్యవసాయం చేసుకుంటున్నాడు. సో ఆయనకి నాలానే కొంచెం సో ఈక్వల్ సిమిలారిటీస్ అయితే ఉన్నాయి. నేను చేసేదానికి ఆయన చేసేదానికి సేమ్ ఉంటుంది. సో దగ్గర దగ్గర మేము 2 ఏళ్ళ నుంచి ట్రావెల్ చేస్తున్నాము. సో ఈ తోట నేను ఏంటంటే చాలామంది ఫెయిల్యూరు ఇవన్నీ మాట్లాడుకుంటారు, ఈయన తోట చూస్తే కానీ ఎవరు ఆ మాట అనరు. ఎందుకంటే కంప్లీట్గా లాస్ట్ టైమ్స్ 2 టైమ్స్ తర్వాత ముందు బ్లైట్ ఉండే తోట, ఈసారి కంప్లీట్గా జీరో బ్లైట్. మామూలుగా అంటే నాకే సంతోషము, ఎందుకంటే ఆయన ఎంతమందితో అయినా తీసుకొని సలహాలు తర్వాత లాస్ట్కి వచ్చి ఒక మాట అడుగుతాడు, అన్న భువి అన్న ఇది చేయొచ్చా లేదా, మనం ఏందన్నా అని. సో ఆ మాట నేను పని చేస్తా అంటే పని చేస్తానని చెప్తాను, లేకుంటే లేదని చెప్తాను.
వాస్తవం అది, వాస్తవం.
ఏ రోజైనా నేను ఎవరు చెప్పినా కూడా నేను మంచి అయితే చెప్తాను.
నాకు ఏదైనా డౌట్ ఉంటే ఇమ్మీడియట్గా నేను మీకే కాల్ చేస్తాను.
నేను ఎందుకు
ఎందుకంటే ఇది డిసీజు ఈ విధంగా ఉంది, ఇది కాంబినేషన్ అవుతుంది, కుదిరితే కుదరదు అంటే కన్ఫామ్ కొట్టుకోవచ్చు అని క్లారిటీ ఇచ్చిన తర్వాత నేను దాన్ని ప్రొసీడ్ అవుతాను.
నాకు అదే సంతోషము. ఇంకా ఇక్కడ చూడండి తోట కూడా ఎట్లుందో చూపిస్తాను. అసలు తోట అయితే కానీ ఇప్పుడు ఇది ఆల్రెడీ చాలామంది బయర్స్ వస్తున్నారు. ఈ రేట్ డౌన్లో కూడా 85 వరకు అడుగుతున్నారు దీన్ని ఇప్పుడు ఆల్రెడీ. ఇంకా ఏంటంటే ఇంకా ఇది 20 డేస్ ఉంటుంది. సో ఎక్సలెంట్ తోట. ఆయన ఏమేం చేసినాడు అనేది కూడా నేను చెప్తాను దీంట్లో, ఈ వీడియోలో ఆయన్ని అడిగి తెలుసుకుంటా. అన్న మనము ఎట్లా స్ప్రేస్ కానీ ఏం కథ ఏం చేస్తున్నాము?
నా సాయిల్ అప్లికేషన్ ఫస్ట్ హ్యూమిక్, ఫల్విడ్, సీవీడ్ అవి మీ ద్వారా తెచ్చుకున్నాను. తర్వాత లిక్విడ్ రూపంలో వదిలాను. తర్వాత ఇది వచ్చి సాయిల్కి వచ్చేసి
ఈ సీవిడ్ మిక్చర్ తెప్పించాను.
సీవిడ్ మిక్చర్ ఒకటి, పాలిసల్ఫేట్ బాగా రిజల్ట్ వచ్చింది.
తర్వాత పాలీసల్ఫేట్ బాగా రిజల్ట్ వచ్చింది.
దాని తర్వాత ఈ కొన్ని ఆర్గానిక్ ప్రోడక్ట్స్ కొద్ది కొద్ది వాడుతున్నాను. ఈ 4 రోజుల వర్షానికి మంచిగా ఈ కలర్ కానీ షైనింగ్ వచ్చేదానికి ఇప్పుడు దాని అలర్ట్ ఒకటి, తర్వాత సింజెంటా రివ్యూ, రేవస్ ఇవి మీరు పంపించారు.
కలర్ కూడా రేవస్
అవి కొట్టంగానే అలర్ట్ కొట్టంగానే కుళ్ళ నుంచి పూర్తి కంట్రోల్ అయిపోయింది. ప్రజెంట్ మందులు కానీ సలహాలు కానీ నీ ద్వారా ఒక 90% సలహాల కోసం నీకు ఫోన్ చేస్తుంటాను. మందులంటే ఆడని తెచ్చుకోమంటావు, కానీ నాకు నువ్వు అందుబాటులో ఉండవు కాబట్టి నీ దగ్గర తెచ్చుకుంటాను.
ఇక ఈ చూడు ఇప్పుడు ఉంది కదా ఈ రైట్లో ఈ టాపిక్ వదిలేస్తున్నాను చూడండి తోట. ఇగండి ఇక ఈ చెట్టుకి మినిమం 200 కాయలు మినిమం ఉన్నాయి. లోపలికి వెళ్ళి చూపిస్తాను ఇక్కడ చూడండి. ఎందుకంటే ఇదంతా చెట్టు కూడా ఈయన వల్ల ఈయనకి లాభం ఏంటంటే గ్రోత్ తీసుకోవాలన్నాడు, గ్రోత్ తీసుకుంది, పంట అవసరం అని. అంటే మామూలుగా ఈయనకి ఇగురు వద్దనుకున్నప్పుడు ఇగురు వద్దనుకుంది, ఇప్పుడు ఇగురు కావాలనుకున్నాడు కాబట్టి చూడండి ఈ కాయ చూసారా. ఈ చెట్టుకి మినిమం ఒక 4 కేజీలు ఉన్నాయి ఈ కొమ్మకి, అంటే ఈ పంగల్లో. ఇక చూడండి కిందకి నుంచి చూడండి అంత కాయ ఏం కనపడదు చూడండి. చెట్లు కూడా ఇవి లాస్ట్ ఇయర్ 80 టన్నులు కాసిన తోట ఇప్పుడు ఆల్రెడీ ఆల్మోస్ట్ అంతే ఉంటుంది, అంతకంటే ఎక్కువ ఉంటుంది అనుకుంటున్నాను. ఏంటంటే ప్రైస్ డ్రాప్ ఉందని ఆయన ఇబ్బంది పడుతుంటే చెప్పడానికి ఆ మాట ఆయనకు ఒక మాట హెల్ప్ చేద్దామని వచ్చాను. చూడండి 300 నుంచి 400 గ్రాములు కూడా ఉన్నాయి ఒక చెట్టు కాయలు. ఇదిగోండి మొత్తం అంతా. ఇంకా ఇవేంటంటే ఇంకా 20 డేస్ ఉంటుంది తోట. సో పక్వానికి రావడానికి నేను హార్వెస్ట్ చేసుకోవాలన్నా 20 డేస్ తర్వాత ఇంక మీతో టైం అయింది. చూడండి ఇక్కడ కొంత బయలు ఉంది కాబట్టి కొంచెం ఎక్సలెంట్గా కనపడుతుంది. ఇదిగోండి ఈ చెట్టుకు 35 నుంచి 40 కేజీలు పట్టుకుని ఉంది పంట. ఇదిగోండి చూసారా. సో ఆయనకి నేను మామూలు లక్ష లక్షలు ఆయన పెట్టింది లేదు, మేము పెట్టి మనం వ్యవసాయం చేయించింది లేదు అట్లా. సో కానీ ఆయన ఏంటంటే సమీకృత వ్యవసాయం అనమాట. అన్ని పద్ధతులు నీట్గా పాటిస్తున్నాడు. అట్లా ఫర్టిలైజర్ కానీ ఇట్లా డిప్రికేషన్ కానీ లేకపోతే 0.52 బ్యాగులు ఏమన్నా దొక్కావా అసలు?
ఆహా లేదు, నా అసలు వాడలేదు ఇప్పుడు.
మరి ఎప్పుడైనా చూసి అడిగినా నువ్వు ఎప్పుడైనా అడిగితే నేనేం చెప్తా, ఎందుకన్నా ఏం అవసరం నీకు తోటలో న్యాచురల్ సైజులు వస్తాయని.
వద్దు వద్దని చెప్పిన అసలు వాడలేదు.
చూడండి 0.52 34 కానీ డ్రిప్ బ్యాగులు కానీ వాడకుండా ఫ్లవరింగ్ కానీ పంట సెట్టింగ్ కానీ ఏదైనా ఏ రోజైనా చూసినావన్నా ఏదైనా చెప్తే నేను ఇది అంటే వాడుకోని చెప్తా, లేకుంటే రాదని చెప్తా.
మాకు ఆ ధైర్యం కదా నా. ఇప్పుడు ఈ సలహాలు ఎందుకు అడుగుతున్నాం అంటే నెక్స్ట్ ఇది చేసే ఇప్పుడు కాయ ఎక్కడైనా కుళ్ళు కానీ మచ్చ కానీ ఎక్కడైనా
నీకు అంతకుముందే చెప్పాను చూసావా, నీకు మన కూడా అన్న కాయగూరలు వస్తుందని చెప్తే మనం వెతుకుతుంటే ఇప్పుడు కనపడుతున్నాయి, వాటికి నిలబడిపోయింది.
ఆడికి నిలబడిపోయింది. మనం మందులు కొట్టబట్టి
ఏందండి ఏమంటే మనము వ్యవసాయం అనే దాన్ని తీసుకునేటప్పుడు మనం వ్యవసాయం అంటే వాతావరణానికి తగ్గట్టు వ్యవసాయం చేసుకుంటే ఇలా సక్సెస్ అవ్వచ్చు. ఇప్పుడు ఎవరైనా అంతే, మన క్లైమేట్ మన భూమి క్లైమేట్ని బట్టి పంటలకు వెళ్తే ఎవరు ఫెయిల్యూర్ అనేది. రాగిల్లో అయితే కన్నా కొంచెం వాటర్ సీజన్ వర్షాలు లేని సీజన్లో వెళ్ళండి. ఇట్లా బాగా మంచి నేలలో అయితే ఇది చూడండి అసలు నేల కూడా చాలా మంచిది. ఎంత ఎంత ఆయనకు ఎంత కష్టం ఉంటుందో నాకు తెలుసు. ఎందుకంటే 10 అడుగుల్లో ఇంత పంట పండిస్తున్నా అంటే చిన్న విషయం కాదు. దగ్గర దగ్గర 80 టన్నులు. ఇగోండి చూడండి ఎక్కడ చూసినా కూడా అట్లా కొమ్మలకే సమస్య చూడండి.
ఇది సంవత్సరం చెట్టు.
ఇది ఈ మామూలు ఇగో చూడండి అసలు పంట అంటే ఇట్లుండాలా ఇట్లా చేయాలా అనే ఉద్దేశంతో ఆయన చేస్తున్నాడు చూడండి. ఇగో ఇది చూడండి దీనికి ఎంత ఉంది, ఇది ఎంత సంవత్సరం చెట్టు, మళ్ళీ నాటిన చెట్టు దగ్గర దగ్గర 20 కేజీలు ఈజీగా ఉన్నాయి. చూడండి ఎటంటే జడ కుచ్చలు మామూలు మన లేడీస్ పెళ్ళిళ్ళప్పుడు వేసుకుంటారు చూడు అట్లుంది పంట. సన్బర్న్ చాలా మినిమల్, అంటే ఎక్కడైతే బయటికి ఎక్స్పోజ్ అయింది దా కాయకి తప్పితే మీతో దానికి అంటూ ఏదైనా స్ప్రే ఎఫెక్ట్స్ ఎక్కడా లేవు. అంటే కాంబినేషన్స్ రాంగ్గా చేసుకొని ఇబ్బంది పడిన తోటే కాదు ఇది. చూడండి అసలు పంట చూసారు, అసలు కలర్ చూడండి, అంత యూనిఫామ్ ఉంది, ఇంకా పెరుగుతుంది ఇది. ఇప్పుడు ఈ వర్షంకి ఆయనకి నవ్విందంటే ఆయన అసలు అదృష్టవంతుడు. ఎందుకంటే కాయలు వర్షానికి బాగా మనము 100 రెట్లు యూరియా అంటే మామూలు న్యాచురల్ యూరియా భూమికి వస్తుంది. అంటే సో ఆటోమేటిక్గా గ్రీనిష్ తయారవుతుంది, కలర్ సైజులో వస్తుంది, పొటాషియం అన్నీ వర్షంలోనే వచ్చేస్తాయి అనమాట. ఇగో చూడండి, అసలు ఎవరైనా చూసే కానీ బయట నుంచి ఏంది అసలు పంట ఉందా లేదనుకుంటారు, కానీ చూడండి ఇక చూడండి అసలు కిందకి ఎంత వంగింది చూడండి. ఇవి 4 ఏళ్ళ చెట్లు అంటే సుమారుగా ఒక 4 అడుగులు దిగింది చెట్టు, అంటే ఈ లోడుకి. సో ఆ మొత్తం యూనిఫామ్గా ఉంది పంట. దగ్గర దగ్గర 80 టన్నులు ఉన్న బయ్యర్స్ ఉన్న కళ్ళు మూసుకొని కోసుకోవచ్చు అనమాట. నేను అన్నది డ్యామేజ్ తీసేసి చెప్తున్నాను. సో ఎక్కడ చూసినా అదే పంటే అదే కాపే, చాలా ఎక్సలెంట్గా ఉంది. సో రైతు అనేవాళ్ళు ఎట్లా చేసుకోవాలనేది ఈయన ఉద్దేశము. సో దీనికి ఆయన పెట్టుబడి కూడా ఎంత అయిందో కూడా ఆయన మాటల్లో నేను వినిపిస్తాను. అంటే పంటకు పోనప్పుడు నుంచి కదా ఆయన రెస్ట్లో కూడా పెడతాడు, దానికంతా అయినా కూడా ఎంత అయిందన్న మనకు?
రెస్ట్ పీరియడ్లో మొత్తం ఓవరాల్గా వచ్చేసి దీనికి ఒక 4 టిప్పులు ఎరువు తోలినాను, 8 ఎకరాలు. తర్వాత సాయిల్ ఇన్క్యుబేషన్లో 10-26 ఒక ఎకరాకి 2 బ్యాగులు వంతున నానబెట్టి డ్రిప్లో వదిలినాను. ఇది రెస్ట్ పీరియడ్ టైం ఉంది. పంటకు వదిలిన తర్వాత ఇంకా సీవీడు హ్యూమిక్
అంటే ఎంత పెట్టుబడి అయిండొచ్చు మనకి ఇప్పటి వరకు?
ఓవరాల్గా ఇప్పటికైతే ఒక 15 ఉంటుంది.
15 అంటే మామూలు ఫర్టిలైజర్కి అయితే ఒక 5 10 అంత మామూలు మందులకి 10, ఒక 5 లక్షలు మామూలు లేబర్ ఖర్చు.
మొత్తం ఓవరాల్గా ఒక 15, కటింగ్ కానీ కలుపు కానీ ఒక 15 లక్షల దాకా.
15 లక్షలు అయింది. 5 ఎకరాల తోట ఇప్పుడు ఆయన 15 లక్షలు పెట్టుబడి పెట్టాడు. అంటే ఇదంతా అంతటికి కలిపి చెప్తున్నాడు. దాంతోపాటు ఇప్పుడు ఆయన మామూలుగా ఇప్పుడు 75 రూపీస్ రేటుతో లెక్కేసుకున్నా కూడా 80 లక్షల వరకు వస్తుందని నా అంచనా. అంత ఇది చూడండి, ఇది ఒక 50-60 కేజీలు, 60 కేజీల తోట చెట్టు ఇది చూడండి అసలు ఎట్లుంది. 60 కేజీలు మినిమం ఉంది. కొన్ని చెట్లు 60 ఉన్నాయి, కొన్ని చెట్లు 30 ఉన్నాయి, కొంచెం అంటే 30 కేజీలు దిగువన తోట అసలు కాయ చెట్టే లేదు ఇది. సో నాకైతే కానీ అసలు ఎంత సంతోషం అంటే నేను రావడానికే ఇది మెయిన్ రీజన్ అనమాట. నాకేంటంటే నాకు చాలా పనులు పెట్టుకుని కూడా అన్న టెన్షన్ పడుతున్నాడు ఇక్కడికి వచ్చినాము. కానీ ఇక్కడికి వచ్చినాక నేను ఎందుకు వచ్చింది అయితే ఊరికే పోదు. చూడండి ఇక చూడండి అసలు ఈల్డింగ్ ఇప్పుడు ఇవన్నీ మామూలు ఇంకా నిన్న 30 లక్షలు పెట్టించి 40 లక్షలు పెట్టించిన 10 లక్షలు తీసుకున్నాను కాదు. ఆయన పెట్టుబడి పెట్టాడు, ఆయనకు పంట వస్తుంది, అది కూడా మినిమల్లో పెట్టాడు, మ్యాక్సిమం ఈల్డింగ్ అనమాట. అసలు ఎంత ఎంత చూడండి ఇక చూసారా, ఈడ 10 కేజీలు ఉన్నాయి. మనం చూసే ఈ స్కోప్లోనే 8 నుంచి 10 కేజీలు ఉన్నాయి ఈ వీడియోలో. సో అట్లా చూడండి అసలు నేను ఇప్పుడు 6 సార్లు తిరిగాను, 6 సార్లు తిరిగాను, ఏ సార్లో కూడా తక్కువ ఈల్డింగ్ అనేది లేదు. చూసే బయ్యర్స్ కూడా అట్లనే చెప్పిపోతున్నారు, రేట్ డౌన్ ఉంది, ఇంకా 10 డేస్ పెట్టుకోండి మంచి రేట్ అవుతుందని చెప్పిపోతున్నారు. ఆయనకి ఈ రేట్లో అయినా కూడా 80 రూపాయలు అడిగినా కూడా మేము సైలెంట్గా ఉన్నారు, ఎందుకంటే 75 నుంచి 80 రూపాయలు. కానీ ఈ కాయ కోసినప్పుడు తెలుస్తుంది రైతులు, మామూలు వ్యాపారస్తులకి ఇవ్వండి అసలు చాలా ఎక్సలెంట్ ఈల్డింగ్. మాకు కదా ఏ రైతుకైనా కూడా చూస్తే కానీ ఇన్ని వచ్చి కలిసి వెళ్తారన్నమాట అట్లాంటి తోట. సో చూడండి ఇక్కడ చూడండి, అసలు నేను ఇప్పుడు ఎన్ని చెట్లు ఎన్నిసార్లు తిరిగాము, ఎంత దగ్గర దగ్గర 8 minutes record చేశాను. ఇంతవరకు కూడా మనము ఎక్కడా కూడా ఇగో చూడండి ఈల్డింగ్ పంట చూడండి, మనం ఏదన్నా దీనిలో పెట్టుకోవడానికి ఉంటుంది అట్లుంది ఇది.
అది చూసుకోండి ఒకసారి. నేనేం చెప్తున్నా అంటే చూడండి, ఇప్పుడు ఈ ఫోటో ఫ్రేమ్లోనే దగ్గర దగ్గర మనకు 15 కేజీలు పంట కనబడుతుంది. ఈ ఫ్రేమ్లో 15 కేజీలు పంట చూడండి. నేను చుట్టూ రౌండ్ చేస్తున్నాను ఇప్పుడు పనోరమా చూడండి. ఇదిగోండి మొత్తం అట్లనే ఉంది. ఇప్పుడు యువతలకు వచ్చాను, యువతలు కూడా అట్లే ఉంది చూడండి. సో ఎక్కడా కూడా పంట అనేది డౌన్ లేకుండా ఎక్కడ చూసినా కూడా అట్లనే ఉంది. ఇగోండి అసలు ఎంత ఎక్సలెంట్గా ఉందంటే తోట. రైతులు అనే వాళ్ళు బాగా ఆలోచించి చేసుకోవాల్సిన నిర్ణయాలు ఇట్లా తోటలు చూస్తే తెలుస్తుంది అన్నమాట. ఇంకా ఇక్కడే కదా, అక్కడ చూడండి పైన నుంచి కూడా పంట కనపడుతుంది. జూమ్ చేసి చూపిస్తాకు, ఎక్కడ చూసినా అట్లనే ఉందండి తోట. సో అది రైతుకి ఇంకా నేను ఇంకా మామూలుగా ఏమైనా రైతు నెంబర్ కూడా మెన్షన్ చేస్తాను, కానీ ఆయన అయితే ఇబ్బంది పెట్టకదండి, ఎందుకంటే ఆయన ఆ నెంబర్ పెట్టను.
నెంబర్ నా నెంబర్ పెట్టి ఇబ్బంది పడతాను.
కానీ ఆయన రైతు అందరికీ పరిచయమైన రైతే, మన గ్రూప్లో కానీ ఎవరైనా కూడా అందరికీ తెలిసిన రైతే. సో అది ఇంకా చూడండి, ఇది తోట. సో ఆయన ఎంత ఏమేం చేశాడని కూడా నన్ను అడిగినా కూడా నేను చెప్తాను, ఎందుకంటే నేను మ్యాక్సిమం నా దగ్గర నుంచి వెళ్తుంది ఇక్కడికి. సో ఇగో చూడండి, అసలు రైతులు అనే వాళ్ళు తలుచుకుంటారు అన్నమాట ఇట్లా తోట చూస్తే కానీ. మనం అట్లీస్ట్ లైఫ్ టైంలో మనం నేనైతే పండిలేకపోచ్చాను కానీ చూస్తున్నాను ఒక పంటని. నేనైతే ఆ మాట అయితే నేను ఖచ్చితంగా చెప్పగలను. అది చూసారా, అసలు నేను ఎవరు నన్ను ఎప్పుడు 2 minutes video పెడతా, 3 minutes video పెడతా అంటే సిచ్యువేషన్ ఎప్పుడు నాకు రాలేదు. ఫస్ట్ టైం ఒక 10 minutes video record చేశానంటే ఈ తోట గొప్పతనం అనమాట ఇది. ఇగో చూడండి, 10 minutes video record చేస్తున్నాను, ఇంకా స్టిల్ గోయింగ్ ఆన్, అంటే అర్థం చేసుకోండి. ఇగో చూడండి అసలు పంట అది. మామూలుగా దీన్ని యాడ్ చేస్తున్నాను. సో చూపిస్తాను చూడండి, చెట్టు కింద ఎట్లుందో పంట చూసారా. సో దీని ఇదిగోండి నేను మామూలుగా వంగి తీస్తున్నాను, ఎందుకంటే చెట్టు అంతా వంగిపోయింది, సరుకు మీకు కనిపించదు అన్నమాట.
తీసుకుంటే ఎట్లా పంప.
చూసే కూడా ఏముంది అని కూడా మినిమం 40 కేజీలు, 35 నుంచి 40 కేజీలు పట్టుకున్న చెట్లు. ఇది చూడండి మొత్తం అంతా కింద నుంచి చూస్తే బాగా కనపడుతుంది. ఇక చూసారా, అగా మొత్తం అంతా కిందనే కనపడుతుంది చూడు తోటలు. సో మంచి ఈల్డింగ్, రైతు సక్సెస్ అనేది ఎట్లుంటుంది అనేది ఇట్లా దానిలో చూస్తే తెలుస్తుంది. సో ఇట్లాంటి రైతులు ఎవరైనా ఒకరు పండిస్తే కానీ 100 మంది ఇన్స్పైర్ అవుతారు. ఫెయిల్యూర్స్ నేను ఆలోచించాను కానీ సక్సెస్ అయినప్పుడు మాత్రమే ఎవరైనా మాట్లాడతారు. So one of the reason అనమాట ఇట్లా మనం మాట్లాడుకోవడానికి. సో చూడండి ఎక్కడా కూడా కొంచెం డాట్ డాట్లో కూడా మనకి ఎక్కడా ఇబ్బంది లేదు చూడండి రైతుకి. అసలు ఎక్సలెంట్ ఈల్డింగ్. అసలు రైతు అనే వాళ్ళు ఇక చూసారా, చెట్టు అనేది నిలవ అదే తలదించుకుంటే పద్ధతిగా ఉన్నట్టు అంటారు చూడు. సో ఈ చెట్టును చూస్తే కానీ అనిపించింది నాకు, అంటే అన్నీ ఉండే ఆక అన్నీ లేనాక ఎగిరెగిరి పడుతుంది, అన్నీ ఉండే ఆక అణిగిమణిగి ఉంటుంది అంటారు కదా. ఈ చెట్టు కూడా చూడండి అణిగి ఉంది కాబట్టి 3 ఏళ్ళ చెట్టు మన తలపైకి ఎత్తుండే కూడా 3 అడుగులు దిగాయి కిందకి చెట్టు ఒకటి లోడుకి.
చూడండి, అసలు ఈ మనం ఇంటర్నేషనల్ ఇవేనేం లేదు, ఆయన అంతా దేశీలోనే వాడాడు. సో మందులు ఇంటర్నేషనల్ వాళ్ళ కంపెనీలు వీళ్ళ కంపెనీలు ఏం లేదు, ఏదైతే మంచిది ఉందో ఆయన వాడాడు, మంచి చేయడని కాదు. సో ఆయనకు పని చేసింది. సో మనం కంపెనీ మందులనేం కాదు, ఏదైనా కూడా వర్కౌట్ అయితే అంటే ఏవైనా కూడా పద్ధతిగా చేసుకుంటే ఏ రైతైనా సక్సెస్ అవడానికి ఈయన రీజన్. ఎందుకంటే ఆయన నేను అడిగాను ఏమన్నా లిస్ట్ రాసుకుంటే ఏం లేదన్నా నువ్వు చెప్తావు ఆ టైంకి ఏదనిపిస్తే తెచ్చి రాసేసుకుంటా. ఎంత నేను అడిగాను, చూసావన్నా ఏమైనా రాసుకున్నావా ఏం కొట్టాము అంటే కూడా లేదన్నా వాడిన వరకు వాడికి వేసేసి ఉంటాము, ఏమనుంటే ఇంత ఇంత నాతోనే లిస్ట్ ఉండాలా అంటాడు. ఎందుకంటే మనం పంపిస్తాం కదా అందుకు. కానీ అసలు చూడండి, అసలు ఈ యూట్యూబ్ కూడా షేక్ అవుతుందేమో అనిపిస్తుంది నాకు ఈ తోటని చూస్తే కానీ ఎవరి దగ్గరైనా కూడా. సో నేను ఫస్ట్ టైం రికార్డ్ చేస్తాను, ఎప్పుడు కూడా నేను 3 or 4 minutes నా సబ్జెక్ట్ వరకు మాట్లాడి వదిలేస్తాను. కానీ ఇది మాట్లాడాల్సిన సబ్జెక్ట్ కాబట్టి ఇంతసేపు మాట్లాడుతున్నాను. చూడండి, ఎక్సలెంట్ ఈల్డింగ్ అండి అసలు. అబ్బా, ఇంకా టైం ఉంది వీళ్ళకి, ఇంకా 20 డేస్ ఉంది ఈయనకి. సో 20 డేస్ లోపల ఆయన ఎంత చేసుకోవాలంటే అంత చేసుకోవచ్చు, సైజులకు కానీ సైజింగ్ కానీ. ఇప్పుడు ఆయన ఏంది కాంప్లికేట్ చేసుకోకూడదు అంటే కాంబినేషన్స్ మాత్రం రాంగ్ అవుట్ చేసుకోకూడదు. సో అవి కొంతమంది ఇబ్బంది పడుతున్నారు, అట్లా చేసుకోకుండా చేసుకుంటే చాలు ఇక అది. Okay guys, please subscribe my channel. ఇది hi and gardens, this is BHUVICHOWDARY. Please subscribe and share it. And ఇంకా మీరు ఏదైనా 10 మందికి షేర్ చేస్తే కానీ ఉపయోగపడుతుంది. నేను అదొకటే రిక్వెస్ట్ చేస్తాను. ఎందుకంటే నేను ఏ రకంగానూ అంటే మామూలుగా యూట్యూబ్లో అనేది కాదు, రైతుకు ఉపయోగపడుతుందని యూట్యూబ్ చేస్తున్నా కానీ నేను తర్వాత కూడా నేను ఎప్పుడు చెక్ చేసుకోను ఏం జరుగుతుందని. కానీ ఇది ఈ తోట అయితే కానీ ఖచ్చితంగా చూపించాల్సిన తోట కాబట్టి నేను ఇంత దూరం వచ్చాను. సో ఇది మొత్తం కంప్లీట్గా ఆయన రైతు కష్టము, ఎంత నీట్గా ఉందనేది మీరే చెప్తారు రేపొద్దున్న ఈల్డింగ్ వచ్చాక కూడా. అది గైస్, మళ్ళీ 10 మందికి షేర్ చేయండి. నేను ఒక వాట్సాప్ గ్రూప్ కూడా ఉంటుంది, దాంట్లో జాయిన్ అవ్వండి. రైతులకి ఏదైనా ఇబ్బంది ఉంటే గిన అది ఫ్రీ ఆఫ్ కాస్ట్. ఇంకొకటి, మీకు ఏ టైంలో ఫోన్ చేసినా కూడా నేను పలుకుతాను. అట్లని టైంపాస్ అయితే చేయకండి, రైతులకి చాలా ఇబ్బందులు ఉంటాయి. సో అది okay guys, please subscribe my channel Hayan gardens.